ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియ శ్రోతలు, యేసుక్రీస్తు ప్రశస్త నామంలో మీ అందరికీ శుభములు, వందనములు. ఈనాటి మన ధ్యానాంశము the promise of Christmas, Jesus everlasting kingdom. Christmas వాగ్దానము, యేసుని నిత్య రాజ్యము. యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరు ఏడు వచనములలో ప్రవచింపబడిన ప్రవచన వాక్యము చీకటిలో నివసించే ప్రజలకు గొప్ప వెలుగును తెచ్చే శిశువు జననమును గూర్చిన వాగ్దానము. క్రిస్మస్ సందర్భంగా దేవుడు మనకు బహుమతిగా ఇచ్చిన లోకరక్షకుడి అద్భుతమైన జననమును వేడుకగా జరుపుకుంటూ ఉన్నాము. యేసుకు ఇవ్వబడిన పేర్లు ఆయన దైవిక స్వభావాన్ని మరియు లక్ష్యాన్ని వెల్లడిస్తూ ఉన్నాయి. ఆయన కేవలము పొత్తిగుడ్డలతో చుట్టబడి పశువుల తొట్టిలో పరుండబెట్టిన శిశువు మాత్రమే కాదు, కానీ ఆయన న్యాయము మరియు నీతితో కూడిన శాశ్వత రాజ్యాన్ని స్థాపించే శక్తివంతమైన దేవుడు. మొదటిదిగా యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం గమనించినప్పుడు, ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమమును కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును. న్యాయం వలనను నీతి వలనను రాజ్యమును స్థిరపరచుటకు అతడు సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేయును. సైన్యములకు అధిపతియగు యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చును. ఆయన న్యాయము, శాంతి మరియు నీతితో కూడిన రాజ్యమును స్థాపించును అని వాక్యం చెప్తూ ఉంది. భూమిపైన ఉన్న రాజ్యాలు కట్టబడతాయి, కూలిపోతాయి. గొప్ప గొప్ప సామ్రాజ్యాలు కూలిపోయిన చరిత్రను మనం గమనిస్తూ ఉన్నాం. కానీ యేసు స్థాపించే సామ్రాజ్యము వీటికి భిన్నమైనది. ఇక్కడ వాక్యంలో ఆ రాజ్యము మితి లేకుండా వృద్ధి చెందుతుంది అని వ్రాయబడి ఉంటున్నది. ఆ రాజ్యము మన హృదయాలలో, మన గృహములలో, మన దేశంలో విస్తరిస్తూ వృద్ధి చెందుతూనే ఉంది. ఆ రాజ్యము క్షేమమును కలగజేస్తుంది. ఇంగ్లీష్ Bible లో చూస్తే there shall be no end of peace అని వ్రాయబడి ఉంటుంది. అది నిజమైన శాశ్వత శాంతిని తెస్తుంది. అది తాత్కాలికమైనది కాదు, కానీ అది మానవ హృదయాలలో ప్రారంభమయ్యే శాంతి. మరి ఒక మాట, ఆయన రాజ్యము న్యాయము మరియు నీతిపై నిర్మించబడింది. అటువంటి రాజ్యాన్ని మన ప్రస్తుత ప్రపంచం నిజంగా కోరుకుంటూ ఉంది. మరియు అది శాశ్వత కాలం ఉండును. అది ఏదో ఒక నిర్ణీతమైన కాలము లేదా జీవిత కాలము కాదు, కానీ ఆయన రాజ్యము శాశ్వత కాలము, సర్వకాలము ఉండును అని వాక్యం చెప్తూ ఉంది.
పరిపూర్ణమైన జ్ఞానముతో, ప్రేమతో పరిపాలించే నిత్యరాజు యొక్క రాకను క్రిస్మస్ ప్రకటిస్తూ ఉంది. రెండవదిగా, యేసు మన హృదయాలలో ఆయన రాజ్యాన్ని స్థాపించాడు. యేసు వచ్చినప్పుడు ప్రజలు ఒక రాజకీయ రాజును ఆశించారు. యేసు మొదట తన ప్రజలలో మార్పు చెందిన వారి జీవితాల రాజ్యాన్ని స్థాపించాడు. ఆయన పరిపాలించే రాజ్యంలో భయము శాంతితో భర్తీ చేయబడుతుంది. అస్తవ్యస్తంగా ఉన్నవి క్రమబద్ధీకరించబడతాయి. పాపము క్షమించబడుతుంది. అసంపూర్ణముగా ఉన్నది సంపూర్ణముగా మారుతుంది. క్రీస్తురాజు నేడు మనందరి హృదయాలను పరిపాలించాలని కోరుకుంటున్నాడు. ఇదే ఈ క్రిస్మస్ వాగ్దానం. మూడవదిగా, మళ్ళీ తిరిగి రానయ్యున్నటువంటి రాజు. ఇప్పుడు ఆయన యందు విశ్వాసముంచిన విశ్వాసుల హృదయాలను ఆయన పరిపాలిస్తూ ఉన్నాడు. కానీ ఒకరోజు ఆయన రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా పరిపాలించుటకు తిరిగి వస్తాడు. క్రిస్మస్ దేవుని మొదటి రాకడ యొక్క వాగ్దాన నెరవేర్పును గుర్తు చేస్తుంది. మరియు ఆయన రెండవ రాకడ యొక్క వాగ్దానమును ఆయన ఖచ్చితంగా నెరవేరుస్తాడు. నిత్యరాజ్యం అనేది ఒక కల కాదు, కానీ అది మన భవిష్యత్ ఆశ. చివరిదిగా, సైన్యములకు అధిపతియగు యెహోవా ఆసక్తి కలిగి దానిని నెరవేర్చును. యెషయా ఈ ప్రవచన వాక్యంను ఒక బలమైన, శక్తివంతమైన హామీతో ముగించాడు. దేవుడే ఈ ప్రవచనమునకు హామీ ఇస్తున్నాడు. ప్రభుత్వాలు కాదు, మానవ బలం కాదు, పరిస్థితులు కాదు, కానీ దేవుని ఉద్వేగభరితమైన నిబద్ధత యేసు స్థాపించే రాజ్యము శాశ్వతంగా నిలిచి ఉండేలా చేస్తుంది. క్రీస్తు జననం గురించి దేవుడు తాను ఇచ్చిన వాగ్దానము నెరవేర్చడానికి శతాబ్దాలు పట్టింది. మరి ఆయన ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని ఖచ్చితంగా నెరవేరుస్తాడని అది నిరూపించింది. ఈ క్రిస్మస్ సందర్భంగా యేసు బెత్లెహేములో పశువుల తొట్టిలో పరుండబెట్టిన శిశువు మాత్రమే కాదు, కానీ ఆయన నిత్య రాజ్యమునకు రాజు. ఆయన రాజ్యము కదిలించలేనిది. ఆయన పాలన నీతిమంతమైనది. ఆయన శాంతి శాశ్వతమైనది. ఆయన వాగ్దానాలు నెరవేర్చబడినవి. ఆ నిత్యరాజును మన హృదయాలలోనికి ఆహ్వానిద్దాం. మన చుట్టూ ఉన్న ప్రపంచంలో ఆయన శాంతిని, న్యాయమును, నీతిని పంచువారమై ఉందాము. ఆయన తన వినికిడిలో మన ప్రార్థనలను అంగీకరించి మనలను ఆశీర్వదించి కాపాడునుగాక. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ పేరిట ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.